పూర్వం వైకుంఠపురం అనే ఊళ్ళో ఒక దొంగ ఉండేవాడు. అతను పరమ భయంకరమైన వాడు. అతను చుట్టుపక్కల ఊళ్ళను దోచుకుని ఎంతో ధనాన్ని సంపాదించాడు. ఒకరోజు అతను వైకుంఠపురంలోని దేవాలయంలోకి ప్రవేశించి దేవతల ఆభరణాలను, ధనాన్ని దొంగిలించబోతూ దేవాలయంలోని ఒక పెద్ద గంటను కూడా తీసుకుని ఆ ఊరు విడిచి పారిపోయాడు. అలా పారిపోతూ ఒక అడవిలోని కొండల మధ్య నుండి పోతూ ఉండగా ఒక పులి అతని మీద దాడి చేసి చంపేసింది. ఆ దొంగ కోసం ఊళ్ళోని ప్రజలు వెతికి వెతికి విసిగిపోయారు. తర్వాత కొంతకాలానికి ఆ దొంగ పారిపోతూ పులిబారిన పడి చనిపోయాడన్న విషయం ఆ గ్రామ ప్రజలకు తెలిసింది. దొంగ దొంగిలించి తీసుకుపోయిన దేవాలయపు గంట ఆ అడవిలో అక్కడే పడుంది. ఒకరోజు అడవిలో ఉన్న ఒక కోతి ఆ గంట మీద పడింది. గంట కంగుమని శబ్దం చేసింది. కోతి ఆ గంటను తీసింది. ఆ గంట దానికొక ఆట వస్తువుగా మారింది. అది ఆ గంటను మళ్ళీ మళ్ళీ మోగిస్తూ ఆ శబ్దానికి సరదా పడేది. క్రమంగా ఆ గంట శబ్దం అడవిలో నుండి వైకుంఠపురం వరకు వినిపించసాగింది. కోతి ఆ గంటను బంతిలాగా ఎగరవేస్తూ పట్టుకుని చెట్ల మీదకు గెంతుతూ, కొమ్మలకు వేలాడుతూ వింత వింత ధ్వనులకు ఆనందిస్తూ ఉండేది. కానీ ఆ శబ్దాలు ఏమిటో అర్థం కాక వైకుంఠపురం ప్రజలు ఆశ్చర్యపోయేవారు. అలా కొద్ది రోజులకి ఆ ఆశ్చర్యం కాస్త భయంగా మారింది. అడవిలో ఒక వింత దెయ్యం తిరుగుతోందని, దాని చెవులకు గంటలున్నాయని, అది అడవిలో తిరుగుతున్నప్పుడల్లా ఆ గంటలు మోగుతున్నాయని అనుకునేవారు. ఆ శబ్దమే తమకు రాత్రింబవళ్ళు వినిపిస్తుందని, ఆ వింత దెయ్యం ఏ అర్ధరాత్రి సమయంలోనో ఊరిలోకి ప్రవేశించి మనుషులందరినీ చంపి తింటుందని అనుకునేవారు. అలా క్రమక్రమంగా వైకుంఠపురం ప్రజలకు వింత దయ్యం భయం పెరిగిపోసాగింది. అదును చూసుకుని ఊరంతా నిద్రపోతున్న సమయంలో ఆ వింత దెయ్యం అందరినీ మింగేస్తోందని ఆందోళన పడేవారు. ఆ ప్రమాదం తప్పించుకోవాలంటే వైకుంఠపురం విడిచి మరో సురక్షితమైన ప్రాంతానికి వలసపోవడమే మంచిదని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఊళ్ళోని వాళ్ళందరికీ ధైర్యం చెప్పాలని అధికారులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఊరి ప్రజలలో ఒకరి నుంచి మరొకరికి ప్రాణభయం ఎక్కువైపోతూ ఉంది. ఇదిలా ఉండగా ఆ వైకుంఠపురంలోనే కాంతమ్మ అనే ఒక ముసలామె ఉంది. ఆమె ఇలా అంది, నాకు తగిన ప్రతిఫలం ఇచ్చినట్లయితే ఆ వింత దయ్యం గుట్టు తెలుసుకుంటాను అని అధికారులతో చెప్పింది. కాంతమ్మ చాలా ధైర్యవంతురాలు. భయం అనేది తెలియని సాహసి అని అందరికీ తెలుసు. ఆ ఊరి అధికారులు వెంటనే కాంతమ్మ కోరిన ప్రతిఫలం ఇచ్చి వింత దయ్యం వివరాలు తెలుసుకుని రమ్మని పంపించారు. కొంతమంది ప్రజలు ఆమె మీద జాలిపడ్డారు. మరి కొంతమంది ఇలా అనుకున్నారు, ఈ ముసలిది ఆ వింత దయ్యాన్ని పట్టుకుని రావాలని వెళ్తోంది, దీనికి ఆ వింత దయ్యం చేతిలో చావు రాసిపెట్టినట్టుంది అని గుసగుసలాడుకున్నారు.
ఒకరోజు ఉదయాన్నే కాంతమ్మ అడవిలోకి బయలుదేరింది. ఆ అడవిలోకి వెళ్ళగానే ముందుగా దొంగ పులివాత పడిన చోటు చూసింది. అక్కడ ఆమె దేవుడికి పూజలు ప్రార్థనలు చేసింది. పూజలు పూర్తయిన తర్వాత తనతో పాటు తెచ్చుకున్న అరటి పండ్లను అక్కడ పెట్టి తను మాత్రం ఒక పొదల చాటును రహస్యంగా దాక్కుని అక్కడ జరగబోయేది గమనించసాగింది. కాసేపు ఆగిన తర్వాత అరటి పండ్ల వాసనను పసిగట్టిన కోతులు గుంపులు గుంపులుగా చెట్ల మీద నుండి కిందకి దిగి అరటి పండ్లు తినడానికి వచ్చాయి. కాసేపటికి చేతిలో గంటను మోగించుకుంటూ ఒక కోతి కూడా చెట్టు మీద నుండి కిందకు దూకింది. అది గంటను నేల మీద పక్కనే పడేసి అరటి పండ్లను తినడంలో మునిగిపోయింది. సమయం చూసి కాంతమ్మ చప్పుడు కాకుండా గంటను తీసి శబ్దం రాకుండా జాగ్రత్తగా దాచిపెట్టింది. కోతులన్నీ అరటిపండ్లు తినగానే చెట్ల మీదకు వెళ్ళిపోయాయి. అప్పుడు కాంతమ్మ ఒక్క పరుగున ఊళ్ళోకి వచ్చేసింది. గ్రామాధికారుల దగ్గరకు వెళ్ళి తన చేతిలోని గంటను చూపించి ఇలా అంది, అయ్యా, ఇదే వింత దెయ్యం. ఈ గంటను పుచ్చుకుని ఒక కోతిపిల్ల పరుగులు తీసినప్పుడల్లా ఆ శబ్దానికి జనం అడవిలో వింత దెయ్యం ఉందని అనుకున్నారు. అంతేకాని అడవిలో ఏ వింత దెయ్యం లేదు అని చెప్పింది కాంతమ్మ. వృద్ధురాలైన కాంతమ్మ ధైర్యానికి తెలివికి అందరూ ఎంతో మెచ్చుకుని ఆమెను ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత కాలంలో ఊళ్ళోని ప్రజలకు పెద్ద దిక్కుగా ఉంది కాంతమ్మ. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.